హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను విందాం. ఒకప్పుడు కాశీ రాజ్యాన్ని పరిపాలించే బ్రహ్మదత్తుడికి 100 మంది కుమారులు కలిగారు. వాళ్లలో చిన్నవాడు సంవరుడు. కాశీరాజు తన 100 మంది కొడుకుల విద్యాభ్యాసానికి గాను ఒక్కొక్కరిని ఒక్కొక్క గురువుకు అప్పగించాడు. అందులో చిన్నవాడైన సంవరుడి గురువు బోధిసత్వుడు. గొప్ప జ్ఞాని అయిన బోధిసత్వుడు సంవరుడిని కొడుకులాగా పెంచుతూ మంచి చెడ్డలు నేర్పుతూ అన్ని విద్యలను బోధిస్తూ గొప్ప విద్యావంతుణ్ణి చేశాడు. కొన్ని రోజులకు గురువులందరూ వచ్చి తమ తమ శిష్యులను రాజుకు అప్పగించి, మహారాజా, ఇప్పుడు మీ పిల్లలు సకల విద్యా ప్రవీణులు అయ్యారు అని చెబుతారు. రాజు ఎంతో సంతోషించి గురువులను సత్కరించి పంపుతాడు. తరువాత ఒక్కొక్క కుమారుడికి ఒక్కొక్క రాజ్యాన్ని అప్పగిస్తాడు. చిన్నవాడైన సంవరుడు తన విద్యాభ్యాసం ముగించిన తరువాత బోధిసత్వుడితో, గురువర్య, ఒకవేళ నా తండ్రి నాకేదైనా రాజ్యం అప్పగిస్తే నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. దానికి బోధిసత్వుడు, కుమారా, ఒకవేళ నీ తండ్రి నీకు రాజ్యాన్ని ఇవ్వబోతే నువ్వు నాకు రాజ్యం వద్దని, నేను కూడా రాజ్యాన్ని పంచుకుని పోతే నిన్ను చూసేవాళ్ళు ఎవరని, కాబట్టి నిన్ను చూసుకుంటూ నీతో పాటే ఉంటానని, కొడుకుగా అది నా బాధ్యత అని,
అందువల్ల నాకు రాజ్యం వద్దని చెప్పు అని బోధిస్తాడు.
ఇంతలో కాశీరాజు తన కొడుకైన సంవరుణ్ణి చూడటానికి ఆశ్రమానికి వస్తాడు. సంవరుడు తండ్రికి నమస్కరించి బోధిసత్వుడి పక్కన నిలబడతాడు. రాజు బోధిసత్వుడికి నమస్కరించి కొడుకును చూసి, కుమార, నీ విద్యాభ్యాసం పూర్తి అయ్యిందా అని అడుగుతాడు. అయ్యింది తండ్రి అని వినయంగా చెబుతాడు సంవరుడు. అయితే నీకు కావలసిన రాజ్యాన్ని కోరుకో అని అడుగుతాడు రాజు. అప్పుడు సంవరుడు, తండ్రి, నేను కూడా అందరిలాగే రాజ్యాన్ని పంచుకొని పోతే నిన్ను చూసుకునేవాళ్లు ఎవరు? కాబట్టి నాకు ఎటువంటి రాజ్యము వద్దు, నీ పాదపద్మాలను పూజించుకుంటూ నిన్ను కనిపెట్టుకుని ఉంటాను అని అంటాడు. ఆ మాటలకు రాజు ఎంతో సంతోషించి కొడుకైన సంవరుణ్ణి తీసుకుని తన రాజ్యానికి వెళతాడు. అప్పట్నుంచి సంవరుడు తండ్రితో పాటు ఆ రాజ్యంలోనే ఉంటాడు. ఎప్పటికప్పుడు గురువైన బోధిసత్వుడి సలహాలను తీసుకుంటూ ఉండేవాడు. ఒకసారి సంవరుడు బోధిసత్వుడి వద్దకు వెళ్ళి తాను చేయవలసిన పని ఏదో చెప్పమని అడుగుతాడు. బోధిసత్వుడి సలహా ప్రకారం సంవరుడు తండ్రి వద్ద నుంచి ఒక బంజరు భూమిని తీసుకుని ఒక అందమైన ఉద్యానవనంగా మారుస్తాడు. ఆ ఉద్యానవనాన్ని చూడటానికి చుట్టుపక్కల ఉన్న పెద్ద పెద్ద మనుషులను పిలిపిస్తాడు. అలా అతడికి ఎంతో మందితో పరిచయం ఏర్పడుతుంది. తరువాత రాజ్యంలో అన్నతర్పణలు చేయిస్తాడు. పశువులకు పుష్కలంగా మేతను పెట్టిస్తాడు. అలాగే గురువు ఆజ్ఞ ప్రకారం తండ్రి అనుమతి తీసుకుని దేశ విదేశాల నుంచి వచ్చే రాయబారులకు, వర్తకులకు తానే స్వయంగా మంచి ఏర్పాట్లు చేయించేవాడు. ఇలా ప్రతి పనిని స్వయంగా చూసుకుంటూ రాజుకు తలలో నాలుకలాగా మెలగసాగాడు. ప్రజలందరిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇలా కొంతకాలం గడిచాక రాజు వృద్ధాప్య దశకు చేరుకుంటాడు. ఒకరోజు మంత్రులు, ముఖ్య ఉద్యోగులు రాజును కలుసుకుని, ప్రభు, మీ తరువాత ఛత్రాధిపత్యం ఎవరిదో నిర్ణయించి చెప్పండి, మీ ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటాం అని అడుగుతారు. అప్పుడు రాజు, నా 100 మంది కుమారులు చక్రాధిపత్యానికి అర్హులైన వారే, మీకందరికీ ఎవరు నచ్చితే వాళ్లనే ఎన్నుకోండి అని అంటాడు. మంత్రులు, ముఖ్య ఉద్యోగులు అందరూ ఒకచోట సమావేశమై చాలాసేపు ఈ విషయం గురించి చర్చిస్తారు. అందరి మనసులో మెదిలింది సంవరుడే. సంవరుడు అన్ని రకాలుగా ఛత్రాధిపత్యానికి తగినవాడు అని నిర్ణయించి ఒక మంచి ముహూర్తాన్ని నిర్ణయించి ఆ రోజు అంగరంగ వైభోగంగా అతడికి పట్టం కడతారు. సంవరుడు బోధిసత్వుడి సలహాలను తీసుకుంటూ న్యాయబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించసాగాడు. ఇలా ఉండగా ఆఖరివాడైన సంవరుడికి చక్రవర్తి పట్టాన్ని కట్టిపెట్టారని మిగిలిన 99 మందికి తెలుస్తుంది. పెద్దవాళ్లైన మనం ఉండగా అతి చిన్నవాడైన సంవరుణ్ణి చక్రవర్తిగా ఎలా ఎన్నుకుంటారు అని వాళ్లలో వాళ్లు వాదులాడుకుని అన్నదమ్ములందరూ ఒక్కటవుతారు. వాళ్ళు ఛత్రాధిపత్యాన్ని వదులుకుంటావా లేక మాతో యుద్ధం చేస్తావా అని సంవరుడి వద్దకు ఒక రాయబారిని పంపిస్తారు. సంవరుడు గురువైన బోధిసత్వుణ్ణి కలుసుకుని విషయాన్ని చెబుతాడు. అప్పుడు బోధిసత్వుడు, చూడు బాబు, ఎప్పటికీ నువ్వు మీ అన్నలతో శత్రుత్వాన్ని పెట్టుకోకూడదు. నీ తండ్రి ఆస్తిని 100 భాగాలు చెయ్యి. అందులో నీ సోదరులకు చెందవలసిన భాగాలను వాళ్లకు పంచిపెట్టు. తరువాత మీ భాగాలు మీరు తీసుకోండి, నాకు మీతో శత్రుత్వం వద్దు అని ఒక ఉత్తరాన్ని రాసి పంపించు అని అంటాడు. సంవరుడు బోధిసత్వుడు చెప్పినట్లే చేస్తాడు. ఉత్తరాన్ని అందుకున్న అన్నదమ్ములు సమావేశం అవుతారు. అందులో అందరికన్నా పెద్దవాడు, చూడండి, నిజానికి సంవరుడు మనకు శత్రువర్గానికి చెందినవాడే, కానీ మనం అలా నడుచుకోవటానికి అతడు అవకాశం ఇవ్వడం లేదు. ఆస్తినంతా సమంగా 100 భాగాలు చేశాడు. మన వంతు మనకు ఇచ్చేస్తానని అంటున్నాడు. మనలో మనకు వైరం వద్దు అని అంటున్నాడు. జనసమ్మతంగా నడుచుకుంటున్నాడు. ఇటువంటి గుణవంతుణ్ణి ఏమనగలం? ఏమని నిందించగలం? అదీ కాక మన 100 మందికి కూడా ఛత్రాధిపత్యాన్ని పొందే అధికారం ఉంది.
కానీ ఒక్కసారిగా దానిని ఎలా పొందగలం? అలాంటప్పుడు మనలో ఒకణ్ణి ఛత్రాధిపతిగా చేసి ఆస్తులన్నీ ఆ రాజ్యానికే చెందేటట్టు చెయ్యడం మంచిదని అనిపిస్తోంది. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ మాటలు సమంజసంగా అనిపించి అందరూ దీనికి అంగీకరిస్తారు. 99 మంది అన్నదమ్ములు రాజ్యానికి వెళతారు. అయితే యుద్ధం చేయటానికి కాదు, తన తమ్ముడైన సంవరుడిని గౌరవించాలని వెళతారు. సంవరుడు తన అన్నలను ఘనంగా ఆహ్వానించి వాళ్ళందరినీ సింహాసనంపై కూర్చోబెట్టి తాను ఛత్రాధిపతుడై గద్దెపైన హుందాగా కూర్చుంటాడు. తరువాత తన చిన్న తమ్ముడైన సంవరుడిని చూసి అందరికంటే పెద్దవాడు, ఛత్రాధిపత్యాన్ని పొందే అర్హత సంవరుడికి ఉందని నా తండ్రి ముందే ఊహించినట్టు ఉన్నాడు. అందువల్లే మా అందరికీ ఒక్కొక్క రాజ్యాన్ని ఇచ్చి సంవరుణ్ణి మాత్రం తన వద్దనే పెట్టుకున్నాడు అని మనసులో అనుకుంటాడు. అటుపై తమ్ముడిని చూసి ఆశ్చర్యపోతూ, ధర్మప్రభు, అందరితోనూ ఇలా మంచిగా ఉండగల శక్తి మీకు ఎలా వచ్చింది? ఇదేమన్నా మంత్రమా, మహిమ అని అడుగుతాడు. దానికి సంవరుడు, అన్నా, నాకు మహిమలు మంత్రాలు తెలియవు. పెద్దలను పూజిస్తాను, యతీశ్వరులను సేవిస్తాను. మంచి అన్నది ఎక్కడ ఉన్నా ఎవరి వద్ద ఉన్నా గ్రహిస్తాను. ఎవ్వరిని ద్వేషించను. నా పరివారానికి ఎప్పటికప్పుడు జీతాలు పూర్తిగా ఇచ్చేస్తాను. మన దేశానికి వచ్చిన రాయబారులను, వర్తకులను తగిన విధంగా గౌరవిస్తాను. ఇదే నేను ముందు నుంచి చేస్తున్నది, ఇంతకు మించి ఏమీ లేదు అని చెబుతాడు. తమ్ముడి గుణగణాలను మెచ్చుకుని, తమ్ముడు, ఇలాగే నువ్వు ధర్మ మార్గాన్ని అనుసరించు, రాజ్యాన్ని చక్కగా పరిపాలించు, మంచి పేరును గడించు. నీ అన్నలైన మేము నిన్ను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాము. నీకు శత్రుభయం ఏదీ ఉండదు. మేమందరం నిన్ను, నీ ఆస్తిని 1000 కళ్లతో కాపాడుతూ ఉంటాము. భూలోకంలో దేవేంద్రుడై వెలుగు అని చెబుతాడు. అటుపై అన్నలందరూ 2 నెలలు రాజ్యంలో ఉండి సంవరుడి వద్ద సకల మర్యాదలు పొంది అతడిని దీవించి సంతోషంగా ఎవరి రాజ్యానికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.